ప్రజా ఆశీర్వాదంతో ఏర్పడిన ప్రజాపాలన నేటికి సంవత్సరం పూర్తి చేసుకుందని, ఏడాది పూర్తయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada ఏరియా ఆసుపత్రిలో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల్లో పాల్గొని ఇటీవల రుద్రంగి, కోనరావుపేట మండలాలకు మంజూరైన అంబులెన్స్లను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ, సరిగ్గా ఏడాది క్రితం ఇదే రోజు రాష్ట్రంలో ప్రజాపాలనకు నాంది పలికిందని, ఇప్పటికే వరంగల్లో మహిళల పండుగ, మహబూబ్ నగర్లో రైతుల పండుగ నిర్వహించామని, రేపు పెద్దపల్లిలో యువత కోసం పండుగ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గత నెల ఇరవైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి vemulawada పట్టణంలో వెయ్యి కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని, రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలా ముందుకు వెళ్తున్నామని, డెబ్బై ఆరు కోట్ల ద్వారా రాజన్న భక్తులు ఎంతగానో ఎదురుచూసే ఆలయ విస్తరణకు భూమి పూజ, నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు, తిప్పాపూర్ మూడవ బ్రిడ్జి నిర్మాణానికి ఆరు కోట్లు నిర్వాసితులకిచ్చి పనులు ప్రారంభించడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండూ కలిసి అభివృద్ధి చేస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి వసంతరావు, ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పెంచలయ్యతో పాటు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
జై ప్రజాపాలన, జై ప్రజాపాలన,
ప్రజాపాలన, ప్రజాపాలన, జై కాంగ్రెస్.
ప్రజాపాలన వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి ప్రజాపాలన.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి నేటికి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంలో విజయోత్సవ పండుగలు ప్రభుత్వం పక్షాన చేసేటువంటి క్రమంలో ఇప్పటికే మహిళా తల్లులతో ఒక పండుగ వరంగల్లో వేలాది మంది మహిళల సమక్షంలో చేసుకోవడం జరిగింది. రైతులకు సంబంధించిన పండుగ మహబూబ్నగర్లో వేలాది మంది రైతుల సమక్షంలో చేసుకోవడం జరిగింది. రే రేపు యువతకు సంబంధించినటువంటి పండుగ పెద్దపల్లిలో జరగబోతా ఉన్నాం. ఇరవై తేదీన వేనాడు రాజన్న ఆలయ సన్నిధిలో సుమారు ఏడు వందల పైచిలుకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు, అంతకంటే ముందు మూడు వందల కోట్లు సాగునీటి రంగాన్ని కేటాయించినటువంటి సందర్భంలో పదకొండు మాసాల్లోనూ వెయ్యి కోట్లు వేనాడు రాజన్న ఆలయ ఆలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి, నియోజకవర్గం సిరిసిల్ల అభివృద్ధి కోసం భీమారం, మేడిపల్లి కత్లాపూర్కి సంబంధించిన మండలాలు కలుపుకొని వెయ్యి కోట్లకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకున్న సందర్భంలో ఈరోజు ప్రభుత్వ సూచనల మేరకు, ఆదేశాల మేరకు vemulawada మున్సిపల్, సిరిసిల్ల మున్సిపల్కి సంబంధించినటువంటి పంచాయతీలలో, మున్సిపాలిటీలలో ఓ పండగ వాతావరణంలో ర్యాలీ చేపట్టి మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి health checkup, mega health checkup ఈరోజు తిప్పాపూర్లో వేనాడు సంబంధించినటువంటి వంద పడకల ఆసుపత్రిలో అన్ని పరీక్షలు కూడా గావింపజేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఈ ప్రాంతంలో రుద్రంగి మండలానికి, కోనరావుపేట మండలానికి, ఇదే జిల్లాలో ఈరోజు బోయినపల్లి కూడా అంబులెన్సులు అంటే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది తలెత్తినప్పుడు ఆరోగ్యానికి సంబంధించి గోల్డెన్ అవర్ అంటారు. ఒక గంట లోపలే వ్యక్తి వస్తే ప్రాణాపాయం తప్పించవచ్చు అనేటువంటి సందర్భం గోల్డెన్ అవర్ అనేది ఉందో, ఆ గోల్డెన్ అవర్లో ఎవరికైనా ఇబ్బంది వచ్చినప్పుడు అది యాక్సిడెంట్ రూపేణా కానీ అనారోగ్యరీత్యా ఏది ఏ సమస్య వచ్చినప్పుడు కూడా పది నిమిషాల్లోనే అంబులెన్స్ అందుబాటులోకి తేవాలని ఆనాడు రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ వన్ నాట్ ఎయిట్ పెట్టినటువంటిది. ఈ నియోజకవర్గంలో రెండు ప్రాంతాల్లో, చొప్పదండిలో మరో ప్రాంతంలో మూడు అంబులెన్సులు కూడా మంజూరు కాబట్టి వాటిని కూడా ఈరోజే ప్రారంభం చేసుకున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ జిల్లా ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు అభివృద్ధిని ఓ ఓవైపు, సంక్షేమాన్ని ఓవైపు రెండూ కూడా సమాంతరంగా ఈ ప్రాంతంలో పరిగెత్తించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. vemulawada పట్టణంలో ఉన్నటువంటి మురుగునీరంతా గుడిచెరులో కలుస్తుంది. దాని డైవర్షన్ నిధులు కావాలంటే ఇంచుమించు మూడు కోట్లతో టెండర్ కూడా వేసుకొని పనులు ప్రారంభించే దశలో మూలవాగులో మురుగునీరు కలుస్తుంది. డైవర్షన్ చేయాలంటే ఇంచుమించు మూడు కోట్ల పైచిలుకు డబ్బు కూడా ఇటీవల మంజూరు కాబట్టి అంటే పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేటువంటి కార్యక్రమంలో కూడా ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సర్కారులో నిధులు రావడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.